Hi guys, welcome back to our channel. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను యూట్యూబ్లో చూసే ఈ బోండాలు అయితే ట్రై చేశాను అనమాట. మైసూర్ బోండాలు ఎట్లా వస్తాయో ఏమో అనుకున్నాను, కానీ పర్ఫెక్ట్గా అసలు నీట్గా భలే వచ్చినాయి అనమాట. మీరు కూడా డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈవినింగ్ టైం స్నాక్స్కి అయితే సూపర్గా అయితే ఉంటాయన్నమాట. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు పెరుగు అయితే తీసుకోవాలన్నమాట. దాన్ని బాగా మిక్స్ చేసేయాలి. అది బాగా ఒక క్రీమీ టెక్స్చర్ అయితే వచ్చేయాలన్నమాట. మిక్స్ చేసిన తర్వాత అందులో కొంచెం లైట్గా సోడా ఉప్పు అయితే వేసేయాలన్నమాట. సోడా ఉప్పు అలాగే కొంచెం ఆయిల్, ఒక టూ టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే వేసేయాలి. వేసేసి బాగా మిక్స్ చేయాలన్నమాట. పెరుగు ఆయిల్ అంతా మిక్స్ అయ్యేటట్టు బాగా మిక్స్ చేసేసి మనకి టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకోవాలన్నమాట. సాల్ట్ వేసేసుకొని అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. పెరుగు ఆయిల్ అంతా మిక్స్ అయ్యేటట్టుగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఏ కప్తో అయితే పెరుగు తీసుకుంటామో అదే కప్తో మనం మైదా పిండి అయితే తీసుకోవచ్చు అనమాట. ఒకవేళ మైదా పిండి ఎంత హెల్దీ కాదనుకుంటే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు మీరు. ఇట్లా మనం ఏ కప్పుతో అయితే పెరుగు తీసుకున్నామో అదే కప్పుతో మైదా పిండి అయితే తీసుకొని దాంట్లో ఏం ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అది కొంచెం మనం కన్సిస్టెన్సీని బట్టి దాంట్లో పిండి వేసుకుంటూ ఒకవేళ కొంచెం గట్టిగా అయితే కొంచెం వాటర్ కూడా వేసేసుకోవాలన్నమాట. వేసేసుకున్న తర్వాత ఇట్లా పిండిని ట్యాప్ చేస్తూనే ఉండాలి. బాగా ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ బాగా పిండి మెత్తగా వచ్చేదాకా ట్యాప్ చేస్తూనే ఉండాలన్నమాట. ఇట్లా బాగా ట్యాప్ చేసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అట్లా మూత పెట్టేసి పక్కన అయితే పెట్టేయాలన్నమాట. పక్కన పెట్టేసిన తర్వాత ఇట్లా అయితే ఉంటుంది. తర్వాత కొంచెం జీలకర్ర అలాగే కొంచెం కరివేపాకు కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. అల్లము అలాగే పచ్చిమిర్చి, అల్లము పచ్చిమిర్చి అట్లా ముక్కలుగా కాకుండా అనుకుంటే మీరు మిక్సీలో కొంచెం గ్రైండ్ చేసుకొని కలుపుకోవచ్చు అనమాట. ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు మీకు ఇష్టమైతే, లేదంటే లేదు. ఇవన్నీ వేసిన తర్వాత మళ్ళీ ఇట్లా బాగా ట్యాప్ చేయాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ బాగా ట్యాప్ చేసేయాలి. అట్లనే కలుపుతూనే ఉండాలన్నమాట. బాగా ట్యాప్ చేసేసి మళ్ళీ ఒక మూత పెట్టేసి ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ అట్లా పక్కన అయితే పెట్టేసేయాలి. పక్కన పెట్టేసిన తర్వాత ఒక కడాయి తీసుకొని అందులోకి డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే తీసుకోవాలన్నమాట. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. మనం మూత తీసిన తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ అట్లా రెస్ట్ ఇచ్చిన తర్వాత పిండికి మూత తీసి మళ్ళీ మనం దాన్ని మిక్స్ అయితే చేయకూడదు అనమాట. మిక్స్ చేయకుండా మనం వాటర్లో చెయ్యిని తడిపేసుకొని ఒక సైడ్ నుంచి ఇట్లా పిండి తీసుకుంటూ మనం ఆయిల్లో అయితే డ్రాప్ చేసేసుకోవాలన్నమాట. ఇట్లా బాగా ఆయిల్ హీట్ అయిన తర్వాత వేసుకుంటే ఒకదానికి ఒకటి అంటుకోకుండా అయితే ఉంటాయన్నమాట. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వేసుకోండి. అట్లా ఆయిల్ హీట్ అవ్వకుండా వేసుకుంటే ఒకదానికొకటి అంటుకుని అయితే పోతాయన్నమాట. అట్లా ఒక ఒకటొకటి వేసేసుకున్న తర్వాత బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. నీట్గా మనకు వేయడం రాకపోతే ఇట్లా షేప్ అవుట్ అయితే అయిపోతాయి అనమాట. నాకైతే నూనెలో డ్రాప్ చేయడం సరిగ్గా అయితే రాలేదు, అందుకనేసి అట్లా కొంచెం షేప్ అవుట్ అయితే అయిపోయాయి అనమాట. లేకపోతే రౌండ్గా పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంది. షేప్ ఏమో అట్లా వచ్చిందనే కానీ టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉందన్నమాట. పల్లీ చట్నీ కానీ అల్లం చట్నీలో కానీ కాంబినేషన్ అయితే సూపర్గా అయితే ఉంది. ఫస్ట్ టైం ట్రై చేశాను, ఇంత బాగా వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. మీరు కూడా డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఈవినింగ్ టైం స్నాక్స్కి అయితే చిన్నపిల్లలు అయితే బాగా ఇష్టంగా తింటారు. సో అంతే ఈ వీడియో. మన వీడియోస్ కనుక నచ్చినట్టయితే please like, share and subscribe to our channel. Bye guys.